విధిని మార్చే పవిత్ర సమయం బ్రహ్మ ముహూర్తం. ఎప్పుడైనా ఆలోచించారా? మీ జీవితంలో చిన్న మార్పు, ఒక రోజు, ఒక ఉదయం మీ మొత్తం భవిష్యత్తునే మార్చగలదా? అవును, అదే శక్తి ఉంది బ్రహ్మ ముహూర్తంలో. కళ్ళు మూసుకుని ఊహించుకోండి. ప్రపంచం నిద్రలో ఉంది. నిశ్శబ్దం మాట్లాడుతోంది. మీ హృదయం మాత్రమే మెలకువగా ఉంది. అలాంటి పవిత్ర సమయంలో మీ నిర్ణయాలు భవిష్యత్తుకి దారిని సృష్టించుతుంది. బ్రహ్మ ముహూర్తం అంటే సూర్యోదయానికి 1 గంట 36 నిమిషాల ముందు వచ్చే పవిత్ర సమయం. సుమారు ఉదయం 4 నుంచి 5 గంటల 30 నిమిషాలు వరకు. ఈ సమయంలో మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. శరీరం సహజంగా రీసెట్ అవుతుంది. మెదడు అలర్ట్గా పనిచేస్తుంది. ఏ పని చేసినా 10 రెట్లు ఫలితం ఇస్తుంది. యోగం, ధ్యానం, చదువు, లక్ష్యాలు, నిర్ణయాలు ఈ సమయంలో చేసిన పనులు జీవితాన్నే మార్చేస్తాయి. ఈ సమయంలో మెదడులో మెలటోనిన్ హార్మోన్ పీక్కి చేరుతుంది. ఈ హార్మోన్ మనసును శాంతింపజేస్తుంది, ఫోకస్ పెంచుతుంది, ఒత్తిడి తగ్గిస్తుంది, క్రియేటివిటీని యాక్టివేట్ చేస్తుంది అని శాస్త్రమే చెబుతుంది. ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఇలా చెబుతారు. ఈ సమయం దేవతల సమయం. భగవంతుని శక్తులు భూమికి అత్యంత దగ్గరగా ఉండే సమయం. అంటే శాస్త్రం కూడా చెబుతుంది, ఆధ్యాత్మికత కూడా చెబుతుంది. బ్రహ్మ ముహూర్తం మీకు లభించే అత్యంత పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన గడియారం. ఎందరో మహానుభావులు, యోగులు, వ్యాపారవేత్తలు, యోధులు ఈ సమయమే తమ జీవితాన్ని మార్చడానికి ఉపయోగించారు. వారు చెబుతారు, ఉదయమే గెలిస్తే రోజు గెలుస్తారు, రోజు గెలిస్తే జీవితం గెలుస్తారు అని. కాని మనల్లో ఎవరైనా అదే చిన్న అలారం మోగితే మరుసటి సెకనుకే బటన్ నొక్కి మళ్లీ నిద్రపోతాం. ఒక నిజం చెబుతాను, మీ జీవితాన్ని మార్చే యుద్ధం మీరు మీ ఆ అలసత్వం మధ్యలోనే మొదలవుతుంది. ఒక పురాతన రాజ్యంలో వృద్ధమవుతున్న రాజు తన ఇద్దరు కుమారుల్లో ఎవరు రాజ్యానికి అర్హుడో తెలుసుకోవాలనుకున్నాడు. ఒకరోజు వారిద్దరినీ పిలిచి అన్నాడు, మీరిద్దరూ ఒక్కొక్క గదిని రేపు ఉదయం వరకు నింపండి. ఎంత నింపారన్నది కాదు, ఎలా నింపారన్నదే మీ జ్ఞానాన్ని చూపిస్తుంది. తరువాత రోజు బ్రహ్మ ముహూర్తంలో మొదటి కుమారుడి గది లోపలికి రాజు వెళ్ళాడు. గది మొత్తం పూలు, రంగులు, వస్తువులతో నిండిపోయింది. గది అందంగా కనిపించింది. కాని అస్తవ్యస్తంగా ఉంది. ఇవి అన్నీ ఎందుకు అని రాజు అడిగాడు. అతడు అన్నాడు, గదిని నింపమని అన్నారు కదా, అందుకే కనిపించిన దానితో నింపేశాను. రాజు మౌనంగా బయటకు వెళ్ళాడు. రెండవ కుమారుడి గది. రాజు లోపలికి వెళ్ళిన క్షణమే ఆశ్చర్యపోయాడు. గది మొత్తం వెలుతురుతో నిండిపోయింది. కేవలం రెండు దీపాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. రాజు ప్రశ్నించాడు, ఈ రెండు దీపాలేనా? యువరాజు చిరునవ్వు నవ్వి అన్నాడు, తండ్రిగారు, గదిని నింపడం అంటే వస్తువులు నింపడం కాదు. అవసరమైనది పెట్టడమే జ్ఞానం. ఒక చిన్న దీపం కొంత వెలుగు ఇస్తుంది. కాని ఒక పెద్ద దీపం మొత్తం గదిని వెలుగుతో నింపేస్తుంది. వెలుగు అంటేనే జ్ఞానం. జ్ఞానం ఉన్నప్పుడు స్థలం చాలుతుంది, సమయం చాలుతుంది, జీవితం కూడా సరిపోతుంది. అనవసరమైన వాటితో గదిని నింపినట్టు మన జీవితాన్ని కూడా అనవసరమైన అలవాట్లతో నింపకూడదు. రాజు గర్వంతో తన కుమారుడిని ఆలింగనం చేసుకున్నాడు. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, జీవితాన్ని అనవసర అలవాట్లతో నింపొద్దు. ఒక్క మంచి అలవాటు, ఒక్క వెలుగు మీ మొత్తం జీవితాన్ని మార్చేస్తుంది. ఆ వెలుగు ఏమిటో తెలుసా? బ్రహ్మ ముహూర్తం. ఇది మీ రోజు మొత్తాన్ని వెలిగిస్తుంది. దీన్నే మహానుభావులు జీవిత దీపం అంటారు. బ్రహ్మముహూర్తంలో ఏం చేయాలంటే, ఉదయం 4:30 మెలకువ. 4:35 1 గ్లాస్ గోరు వెచ్చని నీరు. 4:40 లోతైన శ్వాస, ప్రాణాయామం. 4:50 10 నిమిషాల ధ్యానం. 5 లక్ష్యాల రాయడం. 5:10 చదువు పని. 5:25 చిన్న నడక. ఈ రొటీన్ను 21 రోజులు పాటిస్తే మీరు స్పష్టంగా ఆలోచిస్తారు. పనిపై ఫోకస్ పెరుగుతుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. జీవితం నియంత్రణలోకి వస్తుంది. మీరు మీ జీవితానికి రాజులా మారతారు. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించే ముందు మీరు మేల్కొంటే జీవితం మీ ముందు మోకరిల్లుతుంది. ప్రపంచం ఇంకా నిద్రలో ఉన్నప్పుడు మీరు మీ భవిష్యత్తుని నిర్మిస్తున్నప్పుడు మీ పోటీదారులు మీరు ఎలా మెరుగుపడుతున్నారో కూడా గ్రహించలేరు.
బ్రహ్మ ముహూర్తం మీకు ఇచ్చే వరం. చిన్న అలవాటు, పెద్ద మార్పు. ఈరోజు రాత్రి పడుకునే ముందు ఒక నిర్ణయం తీసుకోండి. రేపు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేస్తాను అని. మిమ్మల్ని మీరు మార్చగలిగిన రోజు. మీరు మీ సృష్టికర్త యొక్క సమయాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నారా? మీ ఉదయాలను మార్చడానికి మరియు దాని ఫలితంగా మీ జీవితాన్ని మార్చడానికి ఈ రాత్రి మీ అలారం సెట్ చేయండి. తెల్లవారుజాము మీకోసం ఎదురుచూస్తోంది. ఈ వీడియో మీ మనసులో ఒక చిన్న వెలుగు వెలిగించిన, ఒక్క ఆలోచన అయినా మార్చినా, ఒక్క అలవాటు అయినా ప్రేరణ ఇచ్చినా, లైక్ చేయండి. షేర్ చేసి మరొకరికి కూడా ఆ వెలుగు చేరేలా చేయండి. మీ ఫీలింగ్ను కామెంట్ రూపంలో చెప్పండి. మీ మాట ఇంకొకరికి మార్పు కావచ్చు. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.